అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన కూటమి శ్రేణులు. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో గురువారం నాడు కూటమి నాయకుల ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు కొరకు పాడేరు ఎన్టీఆర్ రైతు బజార్లో భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఐదారు నెలల్లో అన్నా క్యాంటీన్ అందుబాటులో ఉంటుందని అన్నారు. గతంలో కూడా మా ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పలు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగిందని పాడేరు ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ఇంజనీర్ అధికారులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి వర్యులు పెద్దలు నరేంద్ర మోడీ గారు, కూటమి ప్రభుత్వం ఈరోజు పాడేరు మండలంలో అంబేద్కర్ సెంటర్లో గల రైతు బజార్ ఆ ప్రా ఆ ప్రాంగణంలో ఈరోజు అన్నా క్యాంటీన్కి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి కూటమి నుంచి వచ్చినటువంటి నాయకులంతా కూడా దీంట్లో హాజరై ఉన్నాం. నిజంగా అన్నా క్యాంటీన్ ఏదైతే ఉందో ప్రతి పేదవాడు, పైగా ఇక్కడ గిరిజన ప్రాంతంలో చాలా అవసరం. మొన్న ఆదివాసీ దినోత్సవం రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మరొక రిక్వెస్ట్ కూడా అడగడం జరిగింది. పాడేరులోనే కాకుండా చింతపల్లి, మా నియోజకవర్గంలో ఐదు మండలాలు సార్, చింతపల్లిలో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెడితే అది ప్రజలకు అందుబాటులో ఉంటుందని కూడా అడగడం జరిగింది. ఏది ఏమైనా మొట్టమొదటిగా పాడేరు మండలంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం చాలా చాలా సంతోషదాయకం. ఇది ప్రజలకి, ప్రతి పేద ప్రజలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టరు. నా కాన్స్టిట్యున్సీ నుంచి అంటే పాడేరు నియోజకవర్గం నుంచి వచ్చేటటువంటి ప్రజలు ఇక్కడ నుంచి జీమాడుగుల, చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా ఇది కూడలి, అంబేద్కర్ సెంటర్ కూడలి. ఇక్కడ ఐటీడీఏలో కానీ కలెక్టర్ ఆఫీస్లో కానీ మిగతా డిపార్ట్మెంట్లు ఏదైనా పనుల మీద వచ్చినా, ఏదైనా అవసరాల నిమిత్తం వచ్చినా సుదూరం నుంచి వచ్చినటువంటి ప్రజలకు ఈ అన్నా క్యాంటీన్ ఐదు రూపాయల భోజనం ఏదైతే నిజంగా ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టారు. కానీ గత ప్రభుత్వం ఐదేళ్లలో చాలా దుర్మార్గంగా ఆ అన్నా క్యాంటీన్ నిర్వీర్యం చేశారు. పాడేరుకి ఎప్పుడో శాంక్షన్ అయినప్పటికీ వారి యొక్క గత ప్రభుత్వం యొక్క ఛాయల వల్లనే ఇప్పటి వరకు కూడా మొదలు పెట్టలేకపోయాం. ఇప్పటికీ రాష్ట్రంలో దాదాపుగా నూట డెబ్బై అన్నా క్యాంటీన్లు కట్టడమే కాదు, అది అందరికీ అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో ఇంకో డెబ్బై అన్నా క్యాంటీన్ని ఈరోజు మొదలుపెట్టారు. దాంట్లో పాడేరు కూడా ఒక భాగం. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఈ విషయాన్ని మా ప్రజలంతా కూడా తెలుసుకొని అన్నా క్యాంటీన్ ఈ సేవల్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు రేపు ముఖ్యమంత్రి.